గడిచినటువంటి ఎన్నికల వరకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా వ్యవహరించినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాటలో ప్రస్తుత తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy నడుస్తున్నారా? విధానపరమైనటువంటి అంశాల్లో కానీ, వివిధ రకాలైనటువంటి సంస్థలతోటి ఒప్పందాలు కుదుర్చుకునేటటువంటి అంశాల్లో కానీ ఆయన ప్రవర్తన తీరు, ఆయన వ్యవహరించేటటువంటి తీసుకునేటటువంటి నిర్ణయాలు జగన్మోహన్ రెడ్డిని తలపింపచేస్తున్నాయంటే ఆ మేరకు స్పష్టంగానే సూచనలు కనిపిస్తున్నాయంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఇటీవలి కాలంలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ చేస్తున్నటువంటి ఆరోపణలు, రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కుదుర్చుకుంటున్నటువంటి ఒప్పందాలు, గత ప్రభుత్వం నిర్ణయాలన్నింటినీ తిరగదోడుతూ కొత్త నిర్ణయాలను ప్రకటించడము తెలంగాణ ప్రభుత్వం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గతంలో వ్యవహరించినటువంటి తీరుని ఒక సంకేతంలాగే ఇక్కడ తెలంగాణ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కూడా కనిపిస్తున్నాయి అనేటటువంటి అంశాన్ని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటీవల ఇప్పుడైతే పెద్ద వివాదంగా మారినటువంటి adani వ్యవహారం, అక్కడ adani జగన్మోహన్ రెడ్డితోటి ఒప్పందం కుదుర్చుకుని సౌర విద్యుత్ సరఫరాకు సంబంధించి 1752 కోట్ల రూపాయల మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని పెద్దలకి ముడుపులు ముట్టజెప్పారు, లంచాల రూపంలో ఇచ్చారంటూ అమెరికాలోనే దర్యాప్తు సంస్థలు ఆరోపణ చేయడము, ఆ మేరకు కేసు నమోదు చేసేందుకు ప్రక్రియను ముందుకు తీసుకెళ్ళడము, అక్కడ అమెరికాలోనే ఈ నిధుల సమీకరణ జరిగింది. ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, ఇతర తమిళనాడు, జార్ఖండ్ ఈ 4 రాష్ట్రాలకి గాను అక్కడ ఉండేటటువంటి ప్రభుత్వ పెద్దలకి ముడుపులు ఇచ్చేందుకు అమెరికాలో నిధుల సమీకరణ జరిగింది. అంటే దారి మళ్లించడానికి నిధులు ఇక్కడ భారతదేశంలో కంటే కూడా అక్కడ నిధులు సమీకరణ చేసి దారి మళ్లించే ప్రయత్నం జరిగింది. అందులో ఆంధ్రప్రదేశ్కి 1752 కోట్లు మళ్ళీ అనేది ప్రాథమికమైనటువంటి ఆరోపణ. 1752 కోట్లు ఎవరికి వెళ్ళినాయి అంటే adani, gautam adani జగన్మోహన్ రెడ్డిని కలిసిన తర్వాతే ఈ సౌర విద్యుత్ కొనుగోలు ఒప్పందం అనేది ఆంధ్రప్రదేశ్ తోటి కుదిరింది. ఆ గతంలో కుదుర్చుకున్నటువంటి ఒప్పందాలను కాదంటూ కొంచెం ఎక్కువ రేటుకే adani నుంచి కొనుగోలు చేయడానికి ఆ రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. ఇందుకు Jaganmohan Reddy clear green signal ఇచ్చిన తర్వాతే ప్రక్రియ ముందుకెళ్ళింది అనేది ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆరోపణ, ప్రతిపక్షాలు కూడా చేస్తున్నటువంటి ఆరోపణ. ఈ మేరకు అదానితోటి జగన్మోహన్ రెడ్డికి ఒక సఖ్యత ఏర్పడడానికి లంచాల వ్యవహారం అనేది ప్రధానమైనటువంటి అభియోగం వెల్లడవుతుంది. అంతేకాకుండా గంగవరం ఫోర్ట్ని, ఆ ప్రైవేట్ ఆధీనంలో ఉన్నటువంటి గంగవరం ఫోర్ట్ని అదానికి అప్పచెప్పడము, తమ అంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి 10% వాటాని కారు చౌకగా 600 కోట్ల రూపాయలకే, దాదాపు 3000 కోట్ల నుంచి 2500 కోట్ల నుంచి 3000 కోట్ల రూపాయలు విలువ చేస్తుంది అనేటటువంటి భూముల్ని రాష్ట్ర ప్రభుత్వం తన వాటా హక్కును వదులుకొని అదానికి అప్పగించడము, ఇవన్నీ చూస్తుంటే కనుక జగన్మోహన్ రెడ్డి అదానితోటి కుమ్మక్కై ఆ రాష్ట్రాన్ని నష్టపరిచారు అనేటటువంటి వాదన ఉంది. ఇది తాజాగా 1752 కోట్లకు సంబంధించి అమెరికాలోనే దర్యాప్తు మొదలు కావడం అనేది ఇదంతా జగన్మోహన్ రెడ్డికి అదానికి ఉన్నటువంటి లింకుని స్పష్టం చేస్తుందంటూ ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఇక్కడ బీఆర్ఎస్ చేస్తున్నటువంటి ఆరోపణ కూడా అదానీతోటి ఒకవైపు రాహుల్ గాంధీ ఏఐసిసి అధినేతగా రాహుల్ గాంధీ అదానీతోటి ఎట్టి పరిస్థితుల్లోనూ కుదరదు, అదానీని జైలుకి పంపాలి, adani మీద విచారణ జరపాలంటూ పెద్ద ఎత్తున రాజకీయంగా పోరాటం చేస్తుంటే తెలంగాణ ప్రభుత్వం మాత్రం, తెలంగాణ ముఖ్యమంత్రి మాత్రం అదే అదానీతోటి వివిధ రకాలైనటువంటి ఒప్పందాలు కుదుర్చుకుంటున్నారు, సన్నిహిత సంబంధాలు మెయింటైన్ చేస్తున్నారు అనేటటువంటిది బీఆర్ఎస్ ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఆరోపణ. దావోస్లో ముఖ్యమంత్రి revanth reddy adani కంపెనీ గౌతమ్ అదానీతోటి సమావేశమయ్యి దాదాపు 12,000 కోట్ల రూపాయల ఒప్పందం, అంటే 12,000 కోట్ల రూపాయలతోటి పరిశ్రమలు ఇతరత్రా పెట్టడానికి తెలంగాణలో ఒప్పందాలు కుదుర్చుకున్నారు. తర్వాత ఇక్కడ పాత బస్తీలో విద్యుత్ ఛార్జీలు వసూలు చేయడానికి ఒక ప్రత్యేకమైనటువంటి అవగాహనకి వచ్చారు. మరోవైపు చూస్తుంటే కనుక స్పోర్ట్స్ స్కిల్ యూనివర్సిటీ పెడతాము అంటూ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి ఇమ్మీడియట్గా ఒక 100 కోట్ల రూపాయలు adani సంస్థ ప్రకటించడము, ఇవన్నీ ఓవరాల్గా చూస్తుంటే కాంగ్రెస్ పార్టీ అధిష్టానమేమో అదానీని వ్యతిరేకిస్తూ అదానీపై పోరాటం చేస్తుంటే ఈయన విద్యుత్ కొనుగోళ్లు, విద్యుత్తులకు సంస్థలకు సంబంధించి కానీ ఇతరత్ర పెట్టుబడులకు సంబంధించి, అదే సమయంలో విద్యుత్ ఛార్జీల వసూళ్లకు సంబంధించి అదానీతోటి సన్నిహిత సంబంధాలు మెయింటైన్ చేస్తున్నారు. అటు జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా అయితే ఈ విషయంలో ముందు చొరవ చూపి ఆ ఒప్పందాలు కుదుర్చుకున్నారు, ఇక్కడ revanth reddy కూడా అదే రకమైనటువంటి ఒప్పందాలు కుదుర్చుకుంటున్నారు అనేటటువంటి అభియోగాలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు పాలనాపరమైనటువంటి విధానపరమైనటువంటి నిర్ణయాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి బాట revanth reddy బాట మధ్య సామీప్యత కనిపిస్తుందనే అభియోగాలు కూడా మోపుతున్నారు. ముఖ్యంగా ఇక్కడ చూస్తే కనుక ఫార్మాసిటీకి ముచ్చర్ల ప్రాంతంలో వేల ఎకరాలను సేకరించి గత ప్రభుత్వం ఉంచితే ఇప్పుడు మళ్ళీ ఆ పథకం ప్రాజెక్టు పక్కన పెట్టి కొత్తగా లగచర్ల చోళలో ఫార్మా విలేజ్ అంటూ కొత్తగా భూసేకరణకు వెళ్ళడము. అటు మనం చూసాము ఆంధ్రప్రదేశ్లో 30,000 ఎకరాలలో ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ని అమరావతిలో ఏర్పాటు చేయడానికి అప్పట్లో ప్రభుత్వము తెలుగుదేశం ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే అసలు అమరావతి రాజధానే కాదు, 3 రాజధానులు అంటూ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా విశాఖపట్నం ఉంటుంది అంటూ ఆ మొత్తం నిర్ణయాన్ని పక్కన పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఇలాగే ఇక్కడ ఫార్మాసిటీ ఇతరత్ర విషయాల్లో revanth reddy కూడా తనదైన ముద్ర ఉండాలంటూ పాత ప్రభుత్వ నిర్ణయాలను పక్కన పెడుతూ కొత్త నిర్ణయాలు తీసుకోవడము. అదే సమయంలో చూస్తే కనుక మెట్రో ప్రాజెక్టుకి సంబంధించి ఎయిర్పోర్ట్కి గత ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు ప్రకటించుతూ కొంత రోడ్ మ్యాప్ సిద్ధం చేస్తే దానిని మొత్తం పక్కన పెట్టి మళ్ళీ కొత్తగా రోడ్ మ్యాప్ తోటి కొత్త మార్గాల్ని వెతుక్కోవడం కావచ్చు. తర్వాత ఇవి ముఖ్యమైనటువంటి ఫోర్త్ సిటీ అంటూ కొత్త ప్రాజెక్టును మళ్ళీ revanth reddy ముందుకు తీసుకురావడము, పాత ప్రభుత్వం ప్రాజెక్టులకి సంబంధించి పక్కన పెట్టడము, మూసీ ప్రక్షాళనకు సంబంధించి 25,000 కోట్లతో గత ప్రభుత్వం ఓ ప్రణాళిక సిద్ధం చేస్తే అది అసలు మొత్తం పనికిరాదంటూ పక్కన పెట్టి 1,50,000 కోట్లతోటి మూసీ ప్రక్షాళన సుందరీకరణ అంటూ మరో కొత్త ప్రాజెక్టును ముందుకు తీసుకురావడము, ఇవన్నీ ఓవరాల్గా చూస్తుంటే కనుక గత ప్రభుత్వ విధానాలన్నింటినీ కూడా పక్కన పెడుతూ కొత్త విధానాలతోటి ముందుకు వెళ్ళాలనేటటువంటి విషయంలో కూడా revanth reddy జగన్మోహన్ రెడ్డినే తలపింపజేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా అయితే మూడు రాజధానులు అంటూ ఒక పల్లవి అందుకొని ఆ పాత ప్రభుత్వ విధానాలన్నింటినీ కూడా పక్కన పెట్టడం ద్వారా అభివృద్ధిని ముందుకు వెళ్లకుండా చేశారు అనేటటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ చూస్తే కనుక అక్కడ మూడు రాజధానుల నిర్ణయం ప్రకటించిన తర్వాత రియల్ ఎస్టేట్ పడిపోవడము, ఆదాయ వనరులకు సంబంధించినటువంటి అభివృద్ధి, సంపద వృద్ధికి సంబంధించినటువంటి విషయాల్లో వెనకబాటుతనం అనేది ఆంధ్రప్రదేశ్లో కనిపించింది. ఇక్కడ హైడ్రా అనేటటువంటి ఒక వ్యవస్థను తీసుకురావడంతో ఒకసారిగా ప్రకంపనలు రేకెత్తించడము, రిజిస్ట్రేషన్లు తగ్గుముఖం పట్టడము, ఆదాయ వనరులు తగ్గడము, ఇవన్నీ ఇక్కడ కూడా జరిగినాయి. అందువల్ల రియల్ ఎస్టేట్ ఇక్కడ కూడా దెబ్బతింది. అలాగే అక్కడ గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి నిర్ణయాల కారణంగా అక్కడ రియల్ ఎస్టేటు ఆదాయ వనరులకు సంబంధించినటువంటి ప్రక్రియ ఎలాగైతే ప్రకంపనలకు గురైందో, ఇక్కడ revanth reddy తీసుకున్న నిర్ణయాల వల్ల కూడా రియల్ ఎస్టేట్ ఇతరత్ర రంగాలు కొంత కుదుపుకు గురయ్యాయి అనేటటువంటి భావన వ్యక్తమవుతుంది. ఓవరాల్గా చూస్తుంటే కనుక ఒక ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలను ఖచ్చితంగా వ్యతిరేకిస్తూ పక్కన పెట్టాలనేటటువంటి విషయంలో జగన్మోహన్ రెడ్డికి revanth రెడ్డికి పోలిక కనిపిస్తోంది అనే వాదనకి బలం చేకూరుతుంది. అలాగే adani వంటి వాళ్ళు వ్యాపారులు, పారిశ్రామికవేత్తలుగా వ్యాపారులుగా ఉండేటటువంటి వాళ్ళు, క్రోనీ క్యాపిటలిజంని ప్రోత్సహించుకునేటటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఏదో రూపంలో లంచము, అవినీతి, మామూలు, ముడుపు ఏదో రూపంలో ఆయా ప్రభుత్వ అధినేతలను ఆకట్టుకొని వాళ్ళ పనులు పూర్తి చేసుకోవడంలో సిద్ధహస్తులు. జగన్మోహన్ రెడ్డి ఈ వలలో పడే ఆంధ్రప్రదేశ్లో పోర్టులను అప్పగించడం కావచ్చు, లేదంటే విద్యుత్, సౌర విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు కానీ కుదుర్చుకున్నారు. ఇక్కడ revanth reddy కూడా 12,000 కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించినటువంటి ఒప్పందాలు కుదుర్చుకోవడము, adani సంస్థల నుంచి విరాళాలు సేకరించడము, ఇవన్నీ ఓవరాల్గా చూస్తుంటే కనుక adani గుప్పెట్లో జగన్మోహన్ రెడ్డి ఎలాగైతే చిక్కుకున్నారో revanth reddy కూడా అదే విధంగా చిక్కుకున్నారు అనేటటువంటి రాజకీయ ఆరోపణలకు మాత్రం బలం చేకూరుతుంది. ఏదేమైనా రానున్నటువంటి కాలంలో revanth reddy తీవ్రమైనటువంటి విమర్శలు ఎదుర్కొనేటటువంటి అవకాశాలే కనిపిస్తున్నాయి. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి పైన చర్యలకి ఆ రాష్ట్ర ప్రభుత్వం, ప్రస్తుతం ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇక్కడ తెలంగాణలో ముఖ్యమంత్రిగా revanth reddy ఉండడం వల్ల అధిష్టానం నుంచి ఒత్తిడి రావచ్చు. అదే సమయంలో ఈ తీవ్రమైనటువంటి రాజకీయ అభియోగాలు ప్రతిపక్షాలు చేయడానికి మాత్రము తన చర్యల ద్వారా revanth reddy ఆస్కారం ఇస్తున్నారనే మనం చెప్పాల్సి ఉంటుంది.